జనహృదయ నేత, సుదీర్ఘ రాజకీయ అనుభవజ్ఞుడు, అందరి మిత్రుడు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే ప్రజ్ఞుడు, ఎల్లవేళలా అభివృద్ధికై పోరాడే సంఘహితుడు, తెలంగాణ శాసనమండలి చైర్మన్, మాజీ ఎంపీ గుత్తా సుఖేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు నాగార్జునసాగర్ హిల్ కాలనీ ఆయన నివాసంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వాసుదేవుల సత్యనారాయణ రెడ్డి, నందికొండ పట్టణ ప్రధాన కార్యదర్శి భూషా రాజుల కృష్ణయ్య, కట్టేబోయిన చంద్రయ్య యాదవ్, ఓర శ్రీనివాస్, మాధవి, విజయ, వెంకట యాదవ్, హమ్మద్, నాగు నాయక్, సాగర్, సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
గుడ్డ పోరా. క్రీమ్ వద్దనే చెప్పిన వానికి.
ఎంత?
ఆ. ఆ? ఓకేనా?
రైట్, ఓకే. నోట్లో పెట్టుకోరి.
నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో. బాలు.